మహాత్ములు, గురువులు ఇలా దేవస్థానాలు ఎందుకు కట్టిస్తారు అంటే మనమందరం ఇలా చేరి సత్సంగాలు చేసుకుని ధర్మాన్ని ఆచరణ చేసి ధర్మాన్ని గురించి మాట్లాడుకుని ఆ అమ్మవారికి చాలా ఇష్టమైన సత్సంగం, ఇష్టమైన లలితా సహస్రనామం, నామ సంకీర్తన, భగవద్గీత, భజనలు, కీర్తనలు ఇవన్నీ పాడటం, దీనివల్ల గురువులు సంతోషిస్తారు. సమాజానికి మేలు చేసేది ఇవే తప్ప వేరేవి కాదు. ఎంత పెరిగినా కూడా సమాజంలో ఆధ్యాత్మికత అనేది లేకపోతే, భక్తి అనేది లేకపోతే ఆ సమాజం పెరిగినా పెరగనంటే లెక్క. ఏ సమాజంలో అయితే ఆధ్యాత్మికత అనేది ఉంటుందో, ఏ సమాజంలో అయితే మంచి ధర్మము అనేది నిలబడి ఉంటుందో ఆ సమాజమే డెవలప్డ్ సమాజం, వేరేది కాదు. అందుకోసం దేవాలయాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ దేవాలయాన్ని కాపాడుకునే బాధ్యత మనది. ఇహపరాలు ఇచ్చేటువంటి దేవాలయం. మనము ఇక్కడ సుఖంగా ఉంటాం. ఆ ఎదుగుదల మీరు గమనిస్తారు, చూస్తారు.